అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా చాలామంది సర్వం ఏమేమి ప్రోడక్ట్లు ఏమేమి ఎట్లా అని అడుగుతున్నారు. అందుకోసమే చిన్న వీడియో చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఇది వచ్చి సొంతం క్రాప్ అండి. ఇది వచ్చి 35 డేస్ క్రాప్ అయింది. 30 రోజులప్పుడు సర్వం వాడినాము. సర్వం అంటే సిమోడిసు, పెగాసిసు, మిరావిజిడివ్, క్వాంటీసు. చూడండి, సిమోడిసు ఇలాగుంటుంది, 240, పెగాసిసు, మిరావిజిడివ్, క్వాంటీస్ అండి. ఈ 4 రకాలు ఉంటాయి. చూడండి, ఈ తోటకంతా వాడినాక ఏ విధంగా వస్తుండేది అనేది మీరే గమనించండి. సైడ్ బ్రాంచెస్ రావడం కానీ, పక్కన కొమ్మలు రావడం కానీ, దోమ ఏమీ లేదు. చూడండి, వైట్ ఫ్లై లేదు, పచ్చదోమ లేదు, త్రిప్స్ లేదు, ఎక్కడ కూడా ఏమీ లేవండి. చూడండి, బాగా నీట్గా వస్తుంది. చూడండి, ఎంత ఏపిగా వస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మరి ఒక్కరి కోసం మటుకే ఈ వీడియో వాళ్ళకి అంకితం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మీరు చెప్తారు కానీ మీరు పాటించరు అని చెప్పారు. అందుకని చూడండి, సర్వం వాడి 5 రోజులైంది. సైడ్ బ్రాంచెస్ కానీ ఏ విధంగా వస్తుంది అనేది గమనించండి. అదేవిధంగా ముడత కూడా ఎక్కడ వచ్చిండే చెట్టు అక్కడ ఆగిపోయింది. అందుకోసమే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది, సర్వం అంటే 4 రకాలు, 4 రకాలు కలిపి 30 రోజుల చెట్లకి ఒకసారి వాడుకోండి అనేది. అందుకోసమే పూత కూడా ఎంత యాక్టివ్గా వస్తుంది అనేది గమనించండి. Okay, thank you friends. ఇంకా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు అన్నీ చెప్తామండి. ఓకే, thank you అండి.